Megastar Chiranjeevi ఆస్తుల విలువ వెయ్యి కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం అనే సంగతి తెలిసిందే. chiranjeevi తలుచుకుంటే లగ్జరీ లైఫ్ను లీడ్ చేయగలరు. అయితే megastar మాత్రం వీలైనంత సింపుల్గా ఉండడానికే ఇష్టపడతారు. chiranjeevi గతంలో చేసిన ఒక పని నెట్టింట తెగ వైరల్ అవుతుండగా ఆ విషయాలు ప్రస్తుతం నెట్టింట తెగ హాట్ టాపిక్ అవుతుండడం గమనార్హం. ఒక ఈవెంట్లో భాగంగా ఒక చిన్నారి రామ్ చరణ్తో ఫోటో దిగాలని భావిస్తే chiranjeevi స్వయంగా ఆ ఫోటోలను క్లిక్ చేశారు. ఇండస్ట్రీలో ఇంత మంచితనంతో ఉండే గొప్ప హీరోలను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చునని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఆచార్య సినిమా షూటింగ్ సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని తెలుస్తుంది. megastar ప్రస్తుతం విశ్వంభర షూటింగ్లో పాల్గొంటుండగా లక్ష బీర్ బాటిల్స్తో అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తున్నారని తెలుస్తుంది. విశ్వంభర సినిమాలో ఫైట్స్ కూడా కొత్తగా ఉంటాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుండడం గమనార్హం. chiranjeevi చరణ్ కాంబోలో ఫ్యాన్స్ మరిన్ని సినిమాలను కోరుకుంటున్నారు. ఈ కాంబోలో ఊరమాస్ సినిమాలను ప్లాన్ చేయడానికి ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు.